చెప్పండి స్వామి.
నమస్తే స్వామి. హలో.
చెప్పండి మిత్రమా, చెప్పండి మిత్ర.
నిన్న ఒక ప్రముఖ ఛానల్లో స్వామి సిద్ధయోగి గారు అఘోరి గురించి మాట్లాడారు. అండ్ అఘోరితోటి ఫోన్లో ఒక 10 నిమిషాల పాటు మాట్లాడారు.
అఘోరితో మాట్లాడారు ఆయన.
అయితే
సిద్ధయోగి అన్నట్టు ఆయన ఎవరు? మీరు అన్నట్టుగా ఈ పులి చర్మం లాంటిది ఒకటి వేసుకొని కూర్చున్న ఆయన.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఓకే, ఆయన మాట్లాడింది అనేది ఒక వీడియో హల్చల్ అవుతుంది. ఓకే,
ఆయన అఘోరియే. ఆయన గురించి మీడియా వాళ్ళు కూడా మీరు ఎందుకు ఊకే కుచ్చి కుచ్చి ప్రశ్నలు వేస్తున్నారు, ఆయన అఘోరితో కూడా మీరు అఘోరి అని మాకు తెలుసు, మీ గురించి నేను చాలా పాజిటివ్గా ఈ ఛానల్లో మాట్లాడాను, ఒకసారి వినండి. తర్వాత లోక కళ్యాణం కోసం మీరు చాలా చేస్తున్నారు. ఈయన కూడా నేను లోక కళ్యాణం కోసం 3 సంవత్సరాల నుంచి పాదయాత్రలు చేస్తున్నాను. నేను ఒకవేళ చనిపోతే నేను అప్పుడైనా మీరందరూ ఏకమై ఇది చేయండి అన్నట్టుగా ఆయనతో చెప్పుకొస్తున్నాడు. ప్రస్తుతం నేను కేదార్నాథ్లో ఉన్న, మరికొద్ది రోజుల్లో కేదార్నాథ్ మూయబడుతుంది కాబట్టి ఇప్పుడు కేదార్నాథ్లో ఉన్న లోక కళ్యాణం కోసమే నేను ఇదంతా చేస్తున్నా. కానీ నా మీద అందరి ఇష్టానుసారంగా తెలుగు రాష్ట్రాల్లో వీడియోలు వేయడము, నా గురించి తప్పుగా ఇందు చర్చలు జరపడం ఇదంతా చేస్తున్నారు నన్ను వాంటెడ్గా అని అక్కడ సిద్ధ స్వామితో మాట్లాడారన్నమాట, యోగి సిద్ధస్వామి. ఆయన కూడా ఏమంటున్నారంటే,
యోగి సిద్ధస్వామితో మాట్లాడింది ఈయన ఎల్లూరి శ్రీనివాస్ మాట్లాడాడు. ఓకే
ఈయన కూడా ఎవరైతే సిద్ధయోగి గారో ఆయన అఘోరి అనే చెప్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ సిద్ధయోగి గారు అఘోరా అఘోరి ఈయన గారు కూడా ఒక అఘోరా ఒక అఖాడాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి అక్కడ అవతల వ్యక్తి గురించనే నిర్ధారణ చేస్తున్నాడు కదా స్వామి.
అవును. అయితే మీరు మొన్న రిలీజ్ అయినటువంటి ఒక నోటు దాంట్లో ఈయన పేరు ఏ అఖాడాలో కూడా లేదు అంటున్నారు కదా, మరి ఈ సిద్ధయోగి గారు ఒక అఖాడా నుంచి వచ్చి అఖాడా పేరు చెప్తూ మాట్లాడుతున్నారు, మరి ఈయనకు తెలియదా?
మంచి ప్రశ్న ఇస్తారు మిత్ర. ఇప్పుడు ఆ స్వామి మీరు మాట్లాడిన వ్యక్తి ఎవరు అనేది నేను చూడలేను, కానీ ఒక విషయం ఏంటంటే ఆ వీడియో నేను కూడా విన్నా నిన్న మొన్న చూసినప్పుడు. ఇప్పుడు రెండు విషయాలు స్పష్టత తీసుకొస్తాం.
ఓకే.
ఒకటి, ఒక అఖాడాకు సంబంధించిన ఒక అఘోరియో అఘోరా ఉన్నాడు అనుకుందాం మిత్రమా. ఆయన గారు ఏం చేస్తారనంటే ఒక యోగుల గురించి, ఒక సిద్ధయోగుల గురించి, ఒక సత్పురుషుల గురించి మాట్లాడే అర్హత ఉంటది. వాళ్ళ గురువు గారిని నాన్న అని సంబోధిస్తారు, నాన్న గురువు గారిని.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్న ఈ గురువు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురువు గారి పేరు, వాళ్ళ గురువు గారి పేరు, వాళ్ళ గురువు గారి పేరు, ఇట్లా వాళ్ళ పరంపర నుంచి వస్తుంది అనమాట. అది వచ్చిన దాంట్లలో ఎల్లూరి శ్రీనివాస్ గురించి ఒకవేళ ప్రస్తావన తెచ్చాడే అనుకుందాం, ఈయన నిజమైన సత్పురుషుడే అని అన్నారు అనుకోండి,
ఓకే.
సత్పురుషుడు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు చేయాల్సిన విషయం ఏంటంటే ఈ సత్పురుషుడు అని రుజువు చేసి మాట్లాడాలి. ఫోన్లో మాట్లాడడం అందరు చేయగలుగుతారు.
హ్మ్.
ఒక అఖాడాల నుంచి ఒక లెటర్ మనం నిన్న ఇష్యూ చేశాం.
అవును.
చేసిన తర్వాత 15 అఖాడాలలో ఈయనకు సంబంధం లేదు, బ్రహ్మ విష్ణు పరమేశ్వర అని ఒక పేరు పెట్టుకొని ఉన్నాడు, ఇలాంటి విషయాలలో సనాతన ధర్మం పేరు చెడగొడుతున్నాడు అని ఒక లెటర్ మనం చాలా వ్యాలిడ్గా ఇచ్చాం కదా.
అవును.
ఈయన గారు ఫోన్లో మాట్లాడడం కంటే ఒక లెటర్ ఇష్యూ చేశారనుకోండి, అప్పుడు శివరుద్ర సాధు ఇచ్చిన ఒక లెటర్ తప్పవుతుంది.
హ్మ్. అవును.
ఇది మనం లైవ్ గా ప్రొడ్యూస్ చేసాం. ఇక్కడ ఒక ఛానల్లో చేస్తే లక్షల మంది చూశారు దాన్ని.
అవును.
చూసిన దాన్ని మనం ఇప్పుడు పోర్ట్రేట్ గా మాట్లాడామనుకోండి, ఈయన ఎల్లూరి శ్రీనివాస నిజమైన అఘోర, ఆయనకు అతీతమైన శక్తులు ఉన్నాయని అన్నాడు అనుకోండి, అతీతమైన శక్తులకు రుజువు ఒకటి, అతీతమైన విలువలకు ఒక రుజువు ఒకటి ఖచ్చితంగా ఆయన ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఈ విషయం ఎలా ఉంటదంటే, ఒకళ్ళిద్దరు ఇప్పుడు నెగిటివ్ కాదు అయినా పాజిటివ్ అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
మనం అవి 2-3 విషయాలు కూడా నిన్న చర్చించుకున్నాం ఛానల్కి వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటదంటే ఈ విషయాలలో మాటలు అందరూ వదిలేస్తారు, రుజువులు చేయకపోతే ఈ మాటలు వదిలిన వ్యక్తిని కూడా మనం కొంచెం ఆలోచన పూర్వకంగా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆ ఎవరైతే మాట వదిలాడో ఆ వ్యక్తిని కూడా రుజువు అడగాలి.
హ్మ్.
ఈ రుజువు ఎవరితో అడగాలి? నువ్వు కూర్చున్న దాంట్లో నువ్వు ఒక అఖాడాలో ఏ మంత్రం తీసుకున్నావు అంటే ఏ ఉపదేశం తీసుకున్నావు ఒక అఖాడాకి?
హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పుడు హైదరాబాద్ లోనే భాగ్యనగరంలోనే వచ్చేసి ఒక ఛానల్లో కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తున్నావు అని అంటే మరి నీకు ఆ సమయం ఆ అర్హత ఎవరిచ్చారు?
హ్మ్.
ఇప్పుడు అఖాడాలలోనే ఉండాలి, అఘోరాలు ఇంకెక్కడో ఉండాలి అని అన్నప్పుడు ఈ గురువు గారు కూడా వచ్చారు అని అంటే మరి ఏ ఉద్దేశంగా వచ్చారు?
హ్మ్.
ఏ అఖాడాలు? ఇప్పుడు అఖాడాలు అంటే నువ్వు మంచి క్వశ్చన్ వేసినావు స్వామి.
హ్మ్.
ఇప్పుడు ఒక సాధువో లేక పురోహితుడో ఏదనంటే ఒక ఐడెంటిఫికేషన్ ఉంటది కదా, ఆ ఐడెంటిఫికేషన్ ఉంటే సరిపోతుందా?
అవును.
అందులో రుజువు చేయబడొద్దా? Is a failed student or is a successful student అని రుజువు చేయాలా వద్దా?
హ్మ్. అవును.
ఇక్కడ ఏమైతుందంటే బాలకృష్ణ గారు కాశీ నుంచి కూడా మొన్న రీసెంట్ వీడియోలో ఏం మాట్లాడారంటే, అఖాడాలలో ఏదైనా లెటర్ ఎవరైనా ఇష్యూ చేసినా కూడా ఆ లెటర్ ఇష్యూ చేయడానికి అనుమతులు కాశీలో ఉండే పెద్ద పెద్ద గురువులందరి అనుమతితో మాత్రమే ఒక లెటర్ ఇష్యూ చేస్తారు.
హ్మ్.
అది కూడా ఈయన అఖాడాలో లోపటే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు అని. అంత సులభంగా బయటికి వచ్చేసేసి నేను ఇలా ఉంటా నేను అలా ఉంటా అనడానికి రాదు. ఎందుకో రాజేష్ నాథ్ అఘోరా గారు మరి ఇప్పుడు అన్ని స్టూడియోలకు రావట్లేరు స్వామి, ఆయన కూడా అఘోరా కదా, ఆయన కూడా ఒక తణుకులో ఒక ఆశ్రమం నడిపిస్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఆయన గారు బయటికి ఎందుకు వస్తలేరు?
అవును.
మన ఛానల్లో అందరూ మరి ఇంటర్వ్యూలకు ఎందుకు పోతలేరు ఆయన దగ్గరికి? ఆయన గారు ఆర్టీవీ లైవ్ లో మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, అనుమతులు ఉండవు, మేము ఒక అంతస్తుల్లో ఉన్నాము, కిందికి దిగజారి మాట్లాడము, కిందికి దిగజారుతామా?
హ్మ్.
ఆయన చేసే పనులకి మేమందరం వచ్చే సమాధానాలు చెప్పాల్సిన సమయం ఇది కాదు. కొన్ని నియమాలు, నిష్ఠతలు, అనుమతులు, కొన్ని సాంఘికమైన విలువలకి సనాతన ధర్మంలో ఒక విలువ ఉంటుంది. ఆ విలువ ప్రకారంగా మేము పోతున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలలోకి తల దూర్చుకొని మాట్లాడుకోవాల్సినంత సమయం లేదు. ఇప్పుడు ఆ వర్షం ఎంత బాగుంది స్వామి.
ఓకే. అవును.
ఇప్పుడు నువ్వు అతీతమైన శక్తివి, లోక కళ్యాణానికి నువ్వు వచ్చావనంటే మాటలకి ఏమున్నది స్వామి? ఓ బడబడ బడబడ 100 మాట్లాడేయచ్చు కదా. మనము విత్ ప్రూఫ్ మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ రోజు మనం గత వారం నుంచి చూస్తూ ఉంటే ఎవ్రీ ప్రూఫ్ మనం మాట్లాడుతున్నాం కదా.
అవును.
ఇప్పుడు మీ ఛానల్లో 4 ప్రూఫ్లు ఇచ్చినావు నువ్వే, అట్లా ఇంకొక ఛానల్లో ఒక 4 ప్రూఫ్లు వేసారు. ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎన్ని ప్రూఫ్లు వేస్తున్నారంటే ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రూఫ్ తో మాట్లాడాలి. మాట్లాడితేనే మనం నిజమా మనం అబద్ధము అంటారు. ఇక్కడ ఒక స్వామి గారు వచ్చేసి తప్పు పట్టారు అనడానికంటే ముందు ఆ స్వామి మాట్లాడుతున్న వీడియో గతంలో కొంతమంది కూడా చెప్పారు, ఏమని, ఇలా ఫలానా ఫలానా వ్యక్తి ఫలానా ఫలానా వాళ్ళు చాలా బలమైన వాళ్ళు చాలా శక్తితో వచ్చారని. ఒకళ్ళిద్దరు కాదు, సుమారు ఒక 9-10 మంది ఏకధాటిగా మాట్లాడారు ఎల్లూరి శ్రీనివాస్ గురించి. ఆయన చాలా పవర్ఫుల్, ఆయనకి ఇలా వస్తది, ఆయనకు అలా వస్తది, ఆయన అంది ఈయన. ఈ వీడియోలు మీరు కూడా చూశారు కదా.
అవును.
మరి మొదట్లో అందరూ నిజమే అని అనుకున్న తర్వాత చాలా మంది మారారు. మారి నిజం కాదు, ఆడపిల్లల్ని తీసుకుపోతున్నాడు అని ఒకళ్ళు, కిడ్నాప్ చేస్తున్నారని ఒకళ్ళు, గాంజాయి సప్లై చేస్తున్నారని ఒకళ్ళు. తర్వాత మళ్ళీ ఇంకో విషయం, అన్నిటికంటే బలమైన విషయం ఏంటంటే ఈయన గారు పురుష మార్పిడి చేసుకుంది పోయిన సంవత్సరమే, ఆ తర్వాత ఏమో సంవత్సరాల నుంచి పోయినా అని చెప్పి ఈ ఒక బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అని తమిళనాడులో ఒక ట్రస్ట్ నడిపిస్తే ఆ ట్రస్ట్ వాళ్ళు ఈయనని కొట్టి కొట్టి ఎలగొట్టారన్న వీడియో కూడా వచ్చింది. అంటే అన్ని డాక్యుమెంటెడ్ గా వస్తున్నది కదా స్వామి.
అవునవును.
ఇప్పుడు మనం కూడా ఈయన గారు పెట్టిన వీడియో ఓల్డ్ వీడియోనా న్యూ వీడియోనా ఇది కూడా చూసుకోవాల్సిన సమయం ఉంది మన దగ్గర.
అవును.
అప్పుడు ఆయన పొరపాటు పడ్డాడేమో ఆ మీరన్న ఆ స్వామి గారు ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం వీడియో. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, థంబ్నెయిల్ మార్చేసి పెట్టేసేస్తే ఇప్పుడు
అది ఇప్పుడు వచ్చింది అయితే కొత్తదే, ఎందుకంటే అఘోరి మాట్లాడుతున్నాడు కాబట్టి అది తెలిసిపోయింది.
ఓకే అఘోరి మాట్లాడుతుంది కాబట్టి తెలిసిపోయింది. మనం ఒక విషయం వివరంగా మీరు మంచి ప్రశ్న ఇచ్చారు కాబట్టి ఏమనాలంటే స్వామి, ఇలాంటి విషయాలు వేరే స్పష్టంగా మాట్లాడినాము. ఆజాద్ గారు చట్టపరంగా వెళ్ళారు, ఆ రాధిక అనే టైం చూపించాము. అక్కడ మంగళగిరిలో 4 కేసులు అయ్యాయి. జై భీమ్ లో మీకు నేను నిన్న కూడా వీడియో పంపినా కదా, జై భీమ్ ని అన్నారని చెప్పేసి అంబేద్కర్ గారి కేసులు బుక్ అయినాయి.
అంబేద్కర్ గారి గురించి తప్పుగా మాట్లాడినందుకు.
ఇన్ని భ్రష్టు పట్టించే పనులు చేసిన ఒక భ్రష్టుడు గురించి ఈ రోజు మనము ఏమంటారు, సనాతన ధర్మం గొప్పది, అందులో మీరు చాలా గొప్పవాళ్ళు అని చెప్పేసి మన పవిత్రతను కోల్పోతున్నావా లేదా స్వామి?
అవును. అవును.
అలాంటి పనులు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. మీడియా ముఖంగా కూడా గతంలో చెప్పినట్టుగానే ధర్మం అనేది ఇంకా బతుకున్నదనే ఈ రోజు ఆడపిల్లలందరూ బయటకు వస్తున్నారు. తర్వాత ఈ సనాతన ధర్మం గురించి అర్ధనారీశ్వరులందరూ బయటకు వస్తున్నారు. ఒక్కళ్ళం కాదు, ఇది ఒక పోరాటం లాగా మొదలు పెట్టుకోవడానికి గల కారణాలు ఏంది? అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి కదా స్వామి.
అవును.
ఒక్కరిద్దరు వచ్చేసేసి ఆయనకు సపోర్ట్ గా మాట్లాడినంత మాత్రాన రుజువు కాకపోతే వాళ్ళకు కూడా రేపటి రోజు అవమానాలు కావంటావా?
అవును.
ఖచ్చితంగా జరుగుతాయి కదా.
అవును. అవును.
పోలీస్ ఇంటరాగేషన్ ఇప్పుడు ఏమంటున్నారంటే ఎవరెవరు ఏ విధంగా ముందుకు వస్తున్నారు, ఎలా వస్తున్నారు అనేది రేపటి రోజు ఏమన్నా జరగరాని జరిగితే ఇలా మాట్లాడిన వాళ్ళందరినీ ఇంటరాగేషన్ తీసుకుపోరని గ్యారంటీ ఏముంది చెప్పు స్వామి?
అవును. అవును.
కాబట్టి ఏంటంటే నాలుకైతే ఊరికే వదిలేసేస్తే విలువలు కోల్పోతాం కదా స్వామి. అలా వదలకుండా అంటే ఛానల్ వల్ల ఆ స్వామి గొప్పగానే చెప్పిండొచ్చు, కానీ అవతల వ్యక్తి కూడా అర్హతలో ఉండాలి స్వామి.
కాబట్టి ఆ స్వామికి మీరు కూడా ఛానల్ ముఖంగా చెప్పండి, మాట్లాడి విషయ వివరణలు తీసుకుంటే దానివల్ల ఆయనకు కూడా నిజ నిజాలు గతంలో పొరపాటు అయిందా లేకపోతే ఇప్పుడు ఏంది అసలు ఆయన ఏ ఉద్దేశం అనేది ఆ స్వామి తెలుసుకుంటాడు. దాన్ని బట్టి నిజంగా శ్రీనివాస విషయంలో ఏ మాటలు మాట్లాడినా అని ఒక అవగాహనకు వస్తాడు.
ఇప్పుడు ఆ స్వామి ఏమన్నాడు, మీరు ఎందుకు గుచ్చి గుచ్చి అట్లా ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు, అది కరెక్టా అంటే, ఇప్పుడు గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడుగుతున్నప్పుడు మరి ఆయన ఎందుకు చెప్పిండు? డే వన్ నుంచి ఆయన కూడా మీడియా ముందుకు రాకుండా స్పందించకుండా ఉండాల్సింది కదా.
ఇప్పుడు గుచ్చి గుచ్చి అడిగినంత మాత్రాన నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆయన అన్ని విషయాలు
లేదు నేను మాట్లాడను, నేను మీడియా ముందుకు రాను, నేను అఘోరిని, మేము మాట్లాడకూడదు, మాకు కొన్ని ఆదేశాలు ఉంటాయని ముందే చెప్పాలి కదా.
ముందే చెప్పలేడు. ఆ రోజు వచ్చి నగ్నంగా కూర్చున్నాడు, మాకు ఇవి ఉంటాయి అన్నాడు, బూడిద పెట్టుకుంటా అన్నాడు, పైన ఇవి ఉన్నాయి అన్నాడు, మేము ఆడవాళ్ళని అసలు చూడమన్నాడు, పెళ్లి చేసుకోమని అన్నాడు, తర్వాత చితాభస్మం రాసుకుంటాం, ఎన్ని మాటలు మాట్లాడిండు.
అసలు మా యాంకర్ తోటి నాకు పీరియడ్స్ వస్తాయన్నాడు, అదైతే నవ్వొచ్చింది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
పీరియడ్స్ వస్తున్నప్పుడు పెద్ద గొడవ అయింది. నీకు ఎలా వస్తాయి పీరియడ్స్ చెప్పు, నేను ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు వస్తానంటే ఏమన్నాడంట, చేతబడి చేసేస్తానంట. ఇవన్నీ ఎలా ఉన్నాయి చూడండి విషయాలు. చేతబడి చేసేస్తారంటే బానే ఉండు, చేతబడులు చేసేటోళ్ళు ఉన్నారు లేదనట్లేరు, కానీ ఈ విధమైన చేతబడులు మనం కని విని ఎరగలేదు.
<laughs>
కాబట్టి ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. మీ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు.
సో మీకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
ఇలాంటి వాళ్ళు
అంటే ఉత్తరప్రదేశ్లో సంథింగ్ ఎక్కడనో ఈయనని పోలీసులో అరెస్ట్ చేశారన్నట్టుగా కొన్ని వస్తున్నాయి, నిజమేనా వాస్తవం?
కొన్ని విషయాలు వస్తున్నాయి, ఇంకా నిర్ధారణ కాలేదు. నేను ఈరోజు అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్నా అని ఛానల్లోకి ఎక్కడ కూడా రాలేకపోయాను. యాక్చువల్లీ ఈరోజు ప్రెస్ మీట్ ఉండే 2 గంటలకి, ఆ ప్రెస్ మీట్ ని రేపటికి పోస్ట్ పోన్ చేశాం స్వామి.
రేపు ఎన్ని గంటలకి?
నేను పూజకు వచ్చా, రేపు ఆఫ్టర్నూన్ ఉండొచ్చు. నేను మీకు కమ్యూనికేషన్ లోకి వస్తా స్వామి.
ఓకే,
ధర్మ ప్రయత్నం చేయాలి, ధర్మాన్ని గెలిపించండి స్వామి. జై Sriram.
thank you.